ఆఫీస్కి వెళదాం అని చెప్పాడు. తెల్లవారింది. ఇద్దరు ఆఫీస్కి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత పెద్ద ఆయన అన్నాడు, ఇక నేను చూసుకుంటాను, నువ్వు ఆఫీస్కి వెళ్ళు బాబు అని. నేను ఈరోజు ఆఫీస్కి సెలవు పెట్టానండి, మీతోటే ఉంటాను, పని అయిపోయాక వెళ్తాను అన్నాడు ఆనంద్. పని అయిపోయింది. పెద్ద ఆయన తన ఊరికి తిరుగు ప్రయాణం కట్టాడు. నీ గురించి అన్నీ కూడా మీ నాన్నగారికి చెప్పాలి బాబు, నువ్వెంత మంచివాడివి, ఆఫీస్కి కూడా సెలవు పెట్టుకుని నా పని చేశావు అని అన్నాడు. వెంటనే ఆనంద్, నా పేరు ఆనంద్ కాదండి, నా పేరు అఖిల్. మీరు తీసుకొచ్చిన అడ్రస్కి వెళ్ళాలంటే ఇంకా ఒక 10 కిలోమీటర్స్ వెళ్ళాలి. పైగా ఆయన ఊర్లో కూడా లేడంట. రాత్రే ఫోన్ చేసి నేను మాట్లాడాను. చాలా బాధపడ్డారు. సరే ఆ పని నేను చేస్తానని చెప్పాను ఆనంద్ గారికి. మిమ్మల్ని చూస్తే మా నాన్నగారు గుర్తొచ్చారండి అని చెప్తూ ఆ పళ్ళు, వాటర్ ప్యాకెట్ అన్నీ ఆ పెద్ద ఆయనకి ఇచ్చి ఇంటికి వెళ్ళిపోయాడు. ధన్యవాదాలు.